ముఖ్యమంత్రి సహాయ నిధి పేదలకు వరం లాంటిదని శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి అన్నారు. ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా లక్షలాది మంది పేదలకు సహాయం అందుతుందని చెప్పారు. వివిధ అనారోగ్య సమస్యలతో పలు ప్రైవేటు ఆసుపత్రుల్లో చికిత్స పొందిన ఇరవై మూడు మందికి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా మంజూరు అయిన చెక్కులను నల్గొండలోని తన క్యాంపు కార్యాలయంలో తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో నిలిచిపోయిన చెక్కులను విడుదల చేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేద ప్రజలకు సహాయం చేశారని అన్నారు. ఈ పథకాన్ని నిర్విరామంగా కొనసాగిస్తూ పేద ప్రజలను ఆదుకోవాలని కోరారు. ముఖ్యమంత్రి సహాయ నిధిని పేద ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. కార్యక్రమంలో మాజీ ఎంపీపీ రజిత వెంకట్రెడ్డి, పాదూరి ఇంద్రసేనారెడ్డి, నాగులవంచ వెంకటేశ్వరరావు, సైదులు గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గౌరవ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి గారి నివాసంలో రాష్ట్ర గవర్నమెంట్ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులని వారి చేత పంపిణీ చేయడం జరిగినది. రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజల కొరకు వివిధ ప్రైవేట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకున్న ప్రజలు ఈరోజు దాదాపు ఎనిమిది లక్షల రూపాయల చెక్కులని గౌరవ చైర్మన్ గారు పంపిణీ చేయడం పంపిణీ చేయడం జరిగినది. ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వం. గత ప్రభుత్వం కంటే దాదాపు మన ప్రైవేటు దవాఖానలో ఉన్న బిల్లులను ఎనభై పర్సెంట్ చేసి లక్ష రూపాయలు అయిందనుకో దాదాపు డెబ్బై ఐదు ఎనభై వేల రూపాయల చెక్కులు ఇవ్వడం జరుగుతున్నది. ఈ అటువంటి విధానాన్ని పేద ప్రజలు సద్వినియోగం చేసుకొని ఉన్న గవర్నమెంట్ని ప్రోత్సహించడానికి చేయాలని కోరుతున్నాం.